Hi everyone, welcome back to our channel K S P food and life style. ఈరోజు మనం గులాబ్ జాములు చేసుకోబోతున్నాం. మనం గులాబ్ జామ్ పిండిని ఇట్లా కలుపుకోవాలి. గీ అప్లై చేసుకుని ఇలా కలుపుకున్న పిండిని స్మూత్గానే కలుపుకోవాలి. తర్వాత మన టూ హ్యాండ్స్ మన హ్యాండ్స్ కూడా నీట్గా గీ అప్లై చేసుకుని నీట్గా బౌల్స్, చిన్న చిన్న బౌల్ కింద చేసుకోవాలి. పిండిని మొత్తం నీట్గా స్మూత్ కలుపుకొని చిన్న చిన్న బాల్స్ కింద చేసుకోవాలి. మొత్తం పిండి మొత్తం ఇలా చిన్న చిన్న బాల్స్గా చేసుకున్న తర్వాత గట్టిగా ప్రెస్ చేయకూడదు, జస్ట్ లైట్గా ప్రెస్ చేయాలి, అప్పుడు బాగుంటుంది. క్రాకర్స్ అన్నీ లేకుండా చూసుకోవాలి. ఇలా మొత్తం అయిపోయిన తర్వాత ఒక ప్యాన్ తీసుకుని ఆయిల్ హీట్ చేసుకోవాలి. తర్వాత మనం తయారు చేసుకున్న బాల్స్ ఉన్నాయి కదా, అది ఒక్కొక్కటిగా వేసేసుకోవాలి. అవన్నీ ఒక్కొక్కటిగా వేసుకున్న తర్వాత వాటిని లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగించుకోవాలి. చూసారా, లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసింది కదా, అప్పుడు వాటిని తీసి ఒక బౌల్లోకి తీసుకుందాం పక్కకి. తర్వాత ఒక బౌల్ తీసుకుని దాంట్లో షుగర్ వాటర్ యాడ్ చేసుకొని, షుగర్ సిరప్ మనం తెలుసు కదా గులాబ్ జామున్కి, అట్లానే నీట్గా వేసుకోవాలి. దాంట్లో కొంచెం యాలకులు కూడా యాడ్ చేసుకుంటే బాగుంటుంది. కొంచెం ఆ దగ్గరికి సిరప్ కింద అయిన తర్వాత మనం వేగించుకున్న బౌల్స్ ఉన్నాయి కదా, అది ఒక్కొక్కటిగా వేసేసుకోవాలి. మొత్తం షుగర్ అంతా పట్టేలా దాంట్లో డిప్ చేయాలి. అంతే, ఎంత స్వీట్గా ఉండే gulab jamun ready. Please subscribe our channel K S P food and life style guys. Bye bye.